హాయ్, హలో, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి. పుదీనా కోస్తున్నానండి. పుదీనా చాలా మంచిదండి మనకి హెల్త్కి. అలాగేనండి, చాలామంది ఈ రోజులో ఇప్పుడు ఈ శీతాకాలం నుంచి ఎండాకాలానికి మారుతుంది కదండి, కాలం మారుతుంది. కాలం మారేటప్పుడు వెదర్ చేంజ్ వచ్చి బాగాని జ్వరాలు అవి వస్తూ ఉంటాయండి. అంటే గాలి తేడా అన్నమాట. చల్లదనం నుంచి వెచ్చదనానికి వెళ్తున్నాం కదా, జ్వరాలు అవి వస్తూ ఉంటాయి. చాలా కేర్ తీసుకోవాలండి. వేసవకాలం స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా గాలి గట్ట సరిపోదన్నమాట. కరెంటు ఎంత ఉన్నా సరే ఫ్యాన్లు జై జయమని తిరుగుతూ ఉంటాయి, ఏసీలు వేసుకుంటూ ఉంటారు. నీళ్లు కుళాయి నీళ్లు రావు, ఒకవేళ వచ్చినా పైకి ఎక్కువ ట్యాంకులోకి, కరెంటు కోత ఉంటుంది. ఇక నుంచి అన్ని ఇబ్బందులేనండి. అంటే వేసవకాలం చాలామందికి కొంచెం మంచిదేలేండి. పిల్లలకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, టూర్లకి వెళ్తాం, ఊర్లకి వెళ్తాం అని వాళ్ళకి హ్యాపీగానే ఉంటుంది. వాళ్ళకి కూడా కొంచెం కష్టం ఉందనుకోండి, ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఎగ్జామ్ అయిన తర్వాతే కదా వేసవకాలం వచ్చేది. సరే, మనం ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్తున్నప్పుడు ఇప్పటివరకు వాటర్ పట్టుకెళ్ళే అవకాశం లేదండి. ఎందుకంటే శీతాకాలం కదా, పెద్దగా వాటర్ అవ్వవు అని ఊరుకునేవాళ్ళం. ఇక్కడ నుంచి కంపల్సరీ కూడా బాటిల్ క్యారీ చేయాలన్నమాట. దానికి బదులుగా అప్పుడప్పుడు కూడా మజ్జిగలోని ఈ పుదీనాని కొంచెం రసం కానీ, లేకపోతే నాలుగు ఆకులు కానీ, అదే కొంచెం కొంచెం మోతాదులో ఆకులు కానీ కట్ చేసి దాంట్లో మజ్జిగలో వేసుకుని తాగితేనంటే అస్సలు దావత ఉండదు. ఇలాగే ఈ వేసవకాలంలోని అసలు ఎన్ని తాగినా నీళ్లు వెళ్తూనే ఉంటాయి, ఆకలి ఉండదు. వాటర్ వాటర్ తాగి చాలామందికి వాటర్ వాటరే వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి. ఆకలి లేదు ఆకలి లేదు అని అంటారు పిల్లలు కూడా. అలాంటి వాళ్ళకి కొద్దిగా పుదీనా రైస్ చేసి పెట్టండి, కమ్మగా తింటారు, ఆకలేస్తుంది, కడుపులో చాలా బాగుంటుంది పుదీనా ఆకు తిన్న తర్వాత. మనం పుదీనా రైస్ తింటాం కదా, స్పైసీగా ఉంటుంది. పిల్లలు కూడా పెద్దలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు పుదీనా రైస్ని. ఇంకా మనం ఇప్పుడు ఇక నుంచి ఇప్పటివరకు సిల్క్ వస్త్రాలు ధరించాం, అంటే బట్టలు వేసుకున్నాం, సిల్కీ కానీ ఇంకా రకరకాల ఫ్యాన్సీ ఐటమ్ బట్టలు వేసుకున్నాం. ఇక్కడ నుంచి కాటన్ బట్టలు వేసుకోవాలి. ఎందుకంటే సిల్కీ అయితే చెమ్మ అదే తడి మన స్వెట్ పీల్చుకోదు కదండి, అందుకని కాటన్ వేసుకోవాలి. లూజ్ దుస్తులు ధరించాలి, బాగా టైట్గా ఉన్నాయైతే ఇబ్బంది. అలానే హ్యాండ్ బ్యాగ్లు వేసుకునే వాళ్ళు కొంచెం బ్యాగులు చేంజ్ చేసుకోవాలి. జూట్ బ్యాగులు వాడితే మంచిది. లెదర్ బ్యాగులు కొంచెం మంచిగా ఉండవు, శరీరం తాకినప్పుడు కొంచెం స్కిన్ మంటగట్ట వస్తూ ఉంటుంది కనుక జూట్ బ్యాగులు వాడితే మంచిది.
ఇవన్నీ పాటించుకుంటూ వేసవకాలాన్ని వెళ్ళబుచ్చాలండి. ఎప్పుడు అవుతుందో వేసవకాలం అన్నట్టు ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఎక్కువ ఎండలే అని చెప్తున్నారు. ఎంతవరకు ఉంటాయో చూడాలి. ఇవన్నీ పాటించండి. పిల్లలతో, ముఖ్యంగా పిల్లలతో వెళ్ళినప్పుడు కంపల్సరీ వాటర్ బాటిల్ పట్టుకెళ్ళండి. అదే కొంచెం పెద్ద పిల్లలు అనుకో మజ్జిగ కూడా క్యారీ చేయండి కూడా. ఇంకా చిన్నప్పుడు మనం నారింజ బెళ్ళాలని తినేవాళ్ళమే, అదే టైప్లోని చిన్న చిన్న చాక్లెట్లు లాంటివి ఏమన్నా హ్యాండ్ బ్యాగ్లు వేసుకోండి, దావత వేయదు అలాంటివి తింటే. లేదనుకోండి ఉసిరికాయ ఉంటుంది కదా, ఇప్పుడు రాసు ఉసిరికాయ దొరుకుతుంది. రాసు ఉసిరికాయ క్యాండిల్స్ చేసుకుంటే, అదేనండి బెల్లంలో ఊరబెడతారు కదా, అలాంటివి చేసుకుంటే హ్యాండ్ బ్యాగ్లు వేసుకుంటే ఒక్కొక్కటి తిన్నాం అనుకోండి దావత వేయదు. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటించామనుకోండి మనకి చాలా మంచిది. మన హాస్పిటల్కి డబ్బులు పోయక్కర్లొద్దనమాట. బయటకు వెళ్తున్నప్పుడు మనం వాటర్ ప్యాకెట్స్, బాటిల్స్ కొనుక్కుంటాం కదా, అవి ఒక్కచోట తయారవ్వు, ఎక్కడెక్కడో తయారవుతాయి. కాబట్టి ఆ నీళ్ళు ఈ నీళ్ళు తేడా వచ్చినా హెల్త్ పాడవుతుంది. నెక్స్ట్ కూల్ డ్రింక్స్, అవి ఉంటే బాగా ఎక్కువ కూలింగ్ ఉంటాయి. అది ఎన్ని రోజులు అయిందో తయారు చేసి తెలియదు. దానికి బదులుగా బయటికి వెళ్ళినప్పుడు కంపల్సరీ కొబ్బరి బొండాలే దొరికితే అంతవరకు అవి తాగడానికి ట్రై చేయండి. లేదంటే జ్యూస్ ఐస్ తక్కువ వేయించుకుని, స్వీట్ తక్కువ వేయించుకుని జ్యూస్ తాగారనుకోండి, అది కూడా ఫ్రూట్స్ జ్యూస్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఇలాగా పాటించారనుకోండి మీ హెల్త్ డ్యామేజ్ అవ్వదు, మీకు మెడికల్ ఖర్చు ఎక్కువ అవ్వదు, అన్నిటికీ బాగుంటుంది. ఇలాగ చిన్న చిన్నవన్నీ పాటించామనుకోండి మనము సేఫ్, మన మనీ సేఫ్ అనమాట. లేకపోతే జేబుకి బెజ్జం పడిందిరా అంటారు కదా, ఆ టైప్లో ఎంత ఖర్చు పెట్టినా మన పాడైపోయిన హెల్త్ని మనం తిరిగి తీసుకురాలేం. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.